నా టీఆర్ నగర్ కూడా మనం వచ్చినాక కట్టినాం. సరే భాయ్, ఈ ఇండ్లకు కూడా గింటికి నీళ్ళు రాలేదని చూడద్దు. మన బడ్జెట్ అయిపోతే నాకు చెప్పండి, ఎన్ని కోట్లు అంటే అన్ని కోట్లు ఇస్తాను. నీళ్ళ కాడ ఇబ్బంది ఏం లేదు, విన్నారా?
చిన్న అమ్మ దా ఇట్రా.
రాముదా
మీ వాడు మా వాడు.
కొంచెం మొక్కినరా, అందరికి ఇంట్లో జల్ది అయిపోవాలని. నిన్న మనం బాగా బలం ఇస్తే మేము అన్ని పనులు చేస్తాం. ఎందుకు ఎందుకు పోయిందట?
పని చేస్తున్నారు
కరెంట్ పని చేస్తున్నా, ఎందుకు పోయింది? ఎవరైనా కరెంట్ అయ్యి కలపాలి కదా.
మెయిన్
వీడియో చూస్తున్నావా?
ఓకే అన్న, చేస్తాను.
క్రాంతి, ఇవాళ సెప్టిక్ ట్యాంక్ పని ఎక్కడ నడుస్తుంది? ఇవి ఆపండి పని. साथियों को नहीं जाना, ग्रुप में लगाओ. అది ఎలక్ట్రిసిటీ ఏకి రావు బోలాం. సరే, ఏ గారిని అడుగు, రావణపేట ఏ సార్ ఎంతసేపట్లో అడుగురు. ఇప్పుడు వాళ్ళు కలిపే కదా. ఇదే అడుగు కొడతారు. క్రాంతి, క్రాంతి,
సార్ ప్లాస్టింగ్ స్టార్ట్ చేయించాను సార్. రేపు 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 ఈరోజు రేపు రేపు మార్నింగ్ వాటర్ తెప్పించి స్టార్ట్ చేయించాను సార్.
ఇప్పుడు ప్లాస్టింగ్ ఇవాళ ఎక్కడ నడుతున్నాయా సెప్టిక్ ట్యాంక్? ఇవాళ స్లో, మరి బాగా స్లో అవుతుంది కదా,
సార్ ఈరోజు జరుగుతుంది సార్ ప్లాస్టింగ్. లేదు
ఇంకా స్పీడ్ అందుకోవాలి.
సార్, తప్పకుండా.
నేను వచ్చి నీ రూమ్లో అంట.
అంటే నేను ఎప్పటికల్లా చెప్తున్నా, అడుగు వినరా? ఎందుకంటే ఇవాళ పోలింగ్ దానిక నేను ఏ ఆఫీసర్ని ఇబ్బంది పెట్టద్దని ఒకటి, మీరు పెళ్లి బిజీలు ఉన్నారు, అంత పెద్ద యాక్సిడెంట్ అయి బచాయించిండ్రు. సో అటు నా దోస్తులకు యాక్సిడెంట్ అయింది, రెండు దిక్కులకెళ్ళి అన్నీ ఉన్నాయి, ఇవన్నీ కొంచెం మళ్ళీ తొమ్మిది తారీఖు వరకు పొడైపోతుంది. ఇప్పటి వరకు మూడు వేల ఏడు వందల ఇరవై రెండు మంది ఏ రోజు వస్తా అంటే ఆ రోజు వచ్చే పరిస్థితి చూడాల్సిన బాధ్యత నాదే ఉంటుంది. ఇంత చేసి ఇన్ని తిట్లు తిని ఎలక్షన్ అయినాక ఇన్ని మళ్ళీ ఫండ్స్ తెచ్చి, సెప్టిక్ ట్యాంకుల ఫండ్స్ అన్ని మనం తర్వాత తెచ్చి, వీటి అన్ని తర్వాత తెచ్చి, వాటర్ ఇవన్నీ మనం జాయిన్ అయినాక జూన్ తర్వాత వచ్చినాయి, జీవోలతో సహా ఉన్నాయి. కలెక్టర్ ఏమంటే నాకేం పని, గడి చూసి నా నా పని గిది, నా పని గిది కానీ గవర్నమెంట్ నేను చూస్తున్నా. నేను లంగ పని చేయ మీకు ఆ కాపీస్ కూడా పంపిస్తాను. చెప్పురు చేసుకోరు గట్టిగా కొనటం కూలుతారు గది బాధ. ఎక్కడ రిషికేష్ ఎక్కడ నడుస్తుంది?
కిషన్ ఇంకా మన కౌన్సిలర్
మరి నువ్వురా క్రాంతితో కొట్టిరా దేవుని పెట్టింది
క్రాంతి క్రాంతి సార్ రాండి.
నమస్తే సార్. అనిల్ అనిల్ సార్ మన ఇంకా ఏది మన దాసరి
లక్ష్మణ మీరు
కూర్చుంటారు. నేను ఎటు అందరు ఇంగ్లీష్లోనేనా?
చెప్పరమ్మా.
కొంచెం జరగండి.
రాండి.
ఇంకా గంట దానికి రాలేదు. సరస్వతి అంటే వాళ్ళు
చదువుల తల్లి
ఎవరి భార్య?
ఏర్పాటు చేసినటువంటి సరస్వతి హౌసింగ్ బోర్డు కాలనీలో ప్రధాన కార్యదర్శిగా నా పాత్ర పోషిస్తున్నా. మరి ముఖ్యంగా ఈరోజు మన ఈ కార్యక్రమానికి సాధారణంగా మనం ఆహ్వానించినటువంటి దేవాలయ కమిటీ తరపు పెద్దలు శాసన మన శాసనసభ్యులు అన్న సంజయ్ కుమార్ అన్న గారికి, అదేవిధంగా వైస్ చైర్పర్సన్ గోలి శ్రీనివాస. ఇరవై సంవత్సరాలు ఒక నాయకుడు నాలుగు సార్లు MLA అయితే ఒక ఇరవై ఏళ్ళు కట్టుకొని దాన్ని ఫోకస్ చేపించి ఇమేజినేషన్ చూపించి చేపించేటువంటి ఈ రోజులలో తక్కువ టైం లోపల, కరోనా టైం లోపల కూడా ఎంతో మంది బయటకు రాకున్నాను కూడా తన దీక్ష పట్టుదలతోని ఈ నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లను ఇండి కట్టించినట్టే దాదాపుగా ఒక MUNICIPAL ఒక టౌన్ అవుతుంది దాదాపుగా మన ఇప్పుడు రైకాలు ఏదైతుందో. మరి ఇంత గొప్ప పని చేసినందుకు మనకు దేవుడి పుణ్యాన వారు మనందరికీ ఈ ఇండ్లను ఏదైతే పట్టాలు లబ్ధిదారులైనటువంటి మనందరికీ పట్టాలు అందజేసిండ్రు. ఇవాళ మనం ఇక్కడ ప్రశాంతంగా ఇక సొంత ఇంటి కల సాకారమైందంటే చాలా గొప్ప విషయం. ఎన్నో ఈ సంవత్సరాల నుంచి ఇల్లు లేక చాలా ఇబ్బందుల పాలవుతున్నాయి. కాబట్టి మరి ఒక నెల రెండు నెలల లోపల కూడా ఈ కార్యక్రమాలు పూర్తి చేస్తా అని చెప్పి వారు అన్నగారు చెప్పింది. ఇంతకుముందు మేము అక్కడికి పోయినప్పుడు రెండు గంటలు ఎండల ఫుల్ ఎండలే రెండు గంటలు ఆ ఏరియా అంతా పర్యవేక్షణ చేసిండు. మరి వారు కూడా కేవలం సేవ చేయడానికే వారు ఒక కారణ జన్ములుగా పుట్టిర్రు. మనం చూస్తున్నాం ఫస్ట్ నుంచి వెళ్ళి ఒక వై వైద్య వృత్తిలో ఉన్నాను కూడా వేల వందల మందికి ఎన్ని ఆపరేషన్లు చేసిండో చేపించుకున్న వాళ్ళకి తెలుసు, కానీ ఆ చేతులకి ఎన్ని ఆపరేషన్లు చేసిండో ఎన్ని సేవాభావాలు చేసిండో తెలియదు. గుప్తంగా దానకర్ముడు ధర్మదాత, తెలియకుండా కూడా చాలా మందికి హెల్ప్ చేస్తాడు. మరి వారికి ఏదో ఒకటే విషయం, నేను రాజకీయాల్లోకి వస్తే సేవ ఇంకా ఎక్కువ విస్తృతంగా చేయాలన్న ఆలోచన కొద్ది వచ్చింది, కానీ ఏదో సాధించాలని చెప్పి రాజకీయాలకు రాలేరు. మరి మనటువంటి వాళ్ళకు జీవితకాలం జీవితకాలం గుర్తుంచుడే విధంగా నేను కూడా చాలా కష్టపడి వ్యాపారాలు చేసిన నష్టపోయినా ఏం లేని పరిస్థితులు ఉండే. మరి మా తల్లిగారు ఒకటే మాట అంటది, నాన్న నాకు రెండు కళ్ళకు వెలుగు పెట్టిండు పెద్ద కొడుకు, మీరు వందేళ్ళు జీవించడానికి ఒక ఇల్లును కట్టించిండు, ఇక ఇంతకంటే నా జన్మలో నేనేం చూడలేనురా, అన్నను ఖచ్చితంగా కలవాలి, నువ్వు కలవకపోతే మాత్రం ఇంట్లోకి వెళ్ళి నేను ఇళ్ళ కొడతా అని చెప్పి మా తల్లి ఇప్పటికంటే రోజు అది చెప్తా, అన్నను కలుతున్నావా లేదా, ఈ మధ్యన కలుతలేను అమ్మ అంటుంది, అమ్మ కలుతున్నాను అబద్ధాలు ఆడుతున్నా, మధ్యలో ఇక్కడ ఈ పని కమిటీ చేయబట్టి మేము కలవలేకపోతున్నాం. మరి ముఖ్యంగా ఈ శివాలయం ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం ఉన్నదో మరి దీన్ని కూడా కొంచెం సహాయ సహకారాలు చేయండి. అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఈ గటర్లు మోర్లు కట్టినరో దానికి రోడ్డు క్యూరింగ్ చేయక మురికి కాలువలు అటు చిన్న వర్షం పడితేనే తేలికపాటి పడితేనే, ఇంతకుముందు మురికి కాలువ లేనప్పుడు కూడా ఒక మోస్తారు ఉండే, ఇప్పుడు చాలా మంది దెబ్బలు తాకుతున్నాయి. ఏవైతే ఈ డ్రైనేజీ వ్యవస్థ సెప్టిక్ ట్యాంక్ ఇంకా కనెక్ట్ కాలేదు. మేమేమంటున్నామంటే ఒకటి ఇదొకటి, ఇంకోటి ఏంటంటే MUNICIPAL నుంచి వెళ్ళి ఒక వ్యక్తిని నియమించడం, మధ్యలో మేము సొంతంగానే మా సుమానే కానీ సుమాను మా కమిటీ సభ్యుడు చాలా రోజులు నీళ్ళు ఆన్ ఆఫ్ చేసి ఆయననే ఆయననే బాధ్యత తీసుకున్నాడు, మధ్యలో ఐ వస్తుండు ఆయనతో చేపిస్తున్నాం కాబట్టి కొంచెం మాకు చిన్న చిన్న విషయాలు మేము కూడా వెంటనే ఇదే అవుతాం. ఎందుకంటే ఒక పని కావాలంటే కొత్త వ్యవస్థ దానికి కూడా పని ఉంటుంది, ఎన్నో వ్యవస్థలు ఉంటాయి, అన్నిటి తట్టుకుంటూ ఇటు దాకా రావాలి, వారు తీసుకురావాలి. ఇంతకుముందు కూడా చెప్పారు ముఖ్యమంత్రితోని ఈ ప్రదేశాన్ని MUNICIPAL కలవడం జరిగింది. ఇన్నేళ్ల నుంచి ఇక్కడ నివాసం ఉంది కానీ MUNICIPAL కల ఇది గర్కానా ఘాట్కా అన్నట్టుండే, ఇప్పుడు JAGTIAL కలిసింది, గవర్నర్ గారితో కూడా సంతకం చేయించుకొని వచ్చారు. ఏదైతే గెజిట్ కూడా వచ్చింది, ఇప్పుడు రెడీ వచ్చింది అన్నగారు. మరి చాలా పెద్ద విషయం, మనం JAGTIAL కలవడం అంటే అది ఎట్లనంటే దీనికి ఒక బ్రాండ్ ఐకాన్ అయితే ఉన్న డెవలప్మెంట్ కూడా అవుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న మహిళలకు కూడా పని చేసుకోవడం అంటే JAGTIAL పోవడం అవుతుంది. ఏదన్నా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టే వాళ్ళకు చిన్న చిన్న అవకాశాలు ఇస్తే మహిళలు ఒక ఐదు వేలు పదివేలు రూపాయలు సంపాదించుకుంటే స్వయం సాధికారిత దిశగా పోతారు. ఇవన్నీ చేసి ఇది ఒకటి చేయాలని చెప్పి చెప్తున్నాము. మేము కూడా జగిత్యాలకు షాపులు రన్ ఆఫ్ చేసుకుంటున్నాం. మహిళలకు అవతల బిడిలు చేయడం కష్టమవుతుంది. ఏదైనా చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ పెట్టే వాళ్ళకు మీరు ప్రోత్సాహకాలు ఇస్తే వాళ్ళు చేస్తారు, వాళ్ళు అందులో పనిచేస్తే వాళ్ళు కూడా స్వయం స్వావలంబన దిశగా పోతారని చెప్పి తెలియజేస్తూ, మరి మా నుంచి ఏమైనా తప్పులు జరిగినా అని కూడా మధ్యలో మిమ్మల్ని కలవలేము. మాకు ఇక్కడ ఇక్కడ రాత్రి పగలు మేము పహారా కాస్తున్నాం. ఇక్కడ కొత్త కొత్తగా కొత్తగా మైగ్రెంట్ అయిన వాళ్ళు ఇక్కడ కొత్త కొత్తగా వాళ్ళు వస్తున్న వాళ్ళని కొంతమందిని సంఘ విద్రోహ శక్తులు ఉంటే వాళ్ళని కూడా మేము తరిమి కొట్టడం జరిగింది. మేము ఈ ప్రదేశంలో ఫస్ట్ స్టేబిలిటీ కావాలని చెప్పి మిమ్మల్ని కలవడం జరగలేదు. మా నుంచి ఎటువంటి తప్పులు జరిగినా కూడా మీరు
ఈ నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో ఏర్పాటైన కేసీఆర్ నగర్ మెల్లమెల్లగా పూర్తిగా అవుతా ఉన్నది. ఇప్పుడు నాలుగు వేల ఐదు వందల ఇరవై ఇండ్లు పూర్తయినాయి. పాత ఇందిరమ్మ ఇండ్లు వివిధ దశలలో ఒక పదహారు వందల ఇండ్లు ఉన్నాయి. అందులో ఒక ఐదు వందల ఇండ్లు కంప్లీట్ అయినాయి. అయితే వీటన్నిటికి కూడా ఇల్లు కట్టినా కానీ వసతులు ఉండాలి. అన్నిటికంటే ప్రధానం మనం ఇల్లు కట్టుకుంటే నీళ్లు, కరెంటు, మన వాడిన నీళ్లు మోరి ద్వారా బయటకు పోవాలి. వెనుకటి కాలం వేరు. అప్పుడు ఏదో ఇల్లు కట్టిస్తే ఇక వాళ్ళు కరెంటు పెట్టుకుంటే కరెంటు పెట్టుకుందరు, లేకపోతే దీపం మీద ఉందరు. మోరైతే ఉండకనే పోవు, ఆ ముందర ఉంటుండే ఆడ గుంతలు పోవు, చేదుకొని పోసుడు కాబట్టి ఎక్కతక్క పాడు కాకపోవు, గిన్నెని నీళ్ళు అన్నీ ఇంకుతుండే. మరి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఈ నూకపల్లిలో ఇంతకుముందు మిత్రులు చెప్పినట్టు, ఎందుకంటే ఒకళ్ళ పేరు చెప్పి ఒకళ్ళ పేరు చెప్తే బాగుండదు. ఇక్కడ ఉన్న నివాసం ఉంటున్న వాళ్ళు కష్టపడి అప్పుడు నీళ్లు లేని కాలంలో సగం సగం కట్టుకుని ఇడిచిపెట్టిన బాధలు చెప్పుకున్న వాళ్ళు ఉన్నారు. అది కొన్ని వేల మందికి తెలుసు JAGTIAL. ఆ తర్వాత నేను రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు, అలా గుడికాడికి వచ్చినాం. కానీ వచ్చినప్పుడు కొన్ని సమస్యలు చెప్పారు కాబట్టి, మరి ఇంతకుముందు ఇక్కడ ఇండ్లు కట్టిరు కానీ ఇది గ్రామ పంచాయతీ కాదు, మున్సిపాలిటీ కాదు. పాప ఐదారు వందల ఇండ్లు చెత్తలు పోసుకొని దర్వాజాలు పెట్టుకున్న వాళ్ళు ఇక్కడ ఉండలేని పరిస్థితి. ఇంతకుముందు తమ్ముడు రమేష్ చెప్పిండు, రోడ్డు పడితే వాళ్ళు ఉంటే వాళ్ళని నిలబెట్టామని. నేను కూడా చూస్తుంటే ఎక్కడెక్కడో వచ్చి తాబోతోడు వచ్చి దర్వాజాలు కూడా విక్కుని ఇల్లుండు అన్నిగా గలీజ్ గలీజ్ పనులు కూడా జరిగినాయి. ఇప్పుడు ఈ పని మొదలైనాక మెల్లగా మెల్లగా మార్పు. అప్పుడు మూడు వేల ఏడు వందల ఇరవై రెండు ఇండ్లు ఇచ్చినాం. అల్లకలు ఒక యాభై ఐదు మంది దొంగలు దొరికితే ఆ ఇచ్చిన ఇద్దరు సర్కారులను జైల్లో పెట్టి తోముడు తోమి నౌకర్లు పోయినాయి. యాభై ఐదు ఇండ్లు క్యాన్సిల్ అయినాయి. అంటే అల్లకెళ్ళి యాభై ఐదు పోతే మూడు వేల పద్దెనిమిది, మూడు వేల ఏడు వందల ఇరవై రెండు లెక్కలు పోతే మూడు వేల ఆరు వందల డెబ్బై ఐదు అనుకుంటాయి. మూడు వేల ఆరు వందల డెబ్బై ఇండ్లు ఏడు దానికి వస్తున్నాయో ఆ మొత్తం సెప్టిక్ ట్యాంకులు అయిపోయినాయి. ఇవాళ లాస్ట్ లైన్ చెత్త పడుతున్నారు. అంటే ఇవాళ క్యూరింగ్ అది అంటే నాలుగైదు రోజులు అయిపోతుంది. నాలుగైదు రోజుల అదైపోతుంది, నాలుగైదు రోజుల సెప్టిక్ ట్యాంకులు అయిపోతాయి, కరెంట్ కనెక్షన్లు అయిపోయినాయి. నేను చెప్పిన కాంట్రాక్టర్కు జల్లు ఎందుకు పెట్టినవా, మూడు వేల ఏడు వందల వరకే పెట్టనుంటివి, మరి మిగతా ఏడు వందలు ఎనిమిది వందల ఇండ్లు మనం పంచేటి ఉన్నాయి, ఎవడన్నా ఎత్తుకపోతే ఇక్క మనుషులు పెట్టమన్నా. రెండవది, ఇంతకుముందు మీ అందరు కూడా అన్నీ తెలుస్తున్నాయి. ఎందుకంటే టీవీలలో వాడు సంజయ్ కుమార్ ఏం చేసిండు అంటే మీకు తెలిసి ఏం చేసిండు, వాటికనే గెలిపిస్తారు నన్ను. అప్పుడు కూడా మత్తుగా అన్నారు, అట్టినే గెలిపారు, మీ అందరూ తెలుసు. నేను ఈ ఐదారు నెలలకెళ్ళి అసలు టీవీలలో ఎక్కువ దీని గురించి మాట్లాడతలేను. నెల రోజులకెళ్ళి అసలే మాట్లాడకపోతే మన మీడియా వాళ్ళు అడిగిన మిత్రులు, ఏం సార్ మీరు టీవీ ముందరికి వస్తలేంటే ఏ తొందర వచ్చిందయ్యా, మస్తుకున్నది గెలిపించిన పనులు నడుతున్నాయి, అయినాక మాట్లాడతా అని చెప్పిన. మరి ఈ తొమ్మిదో తారీఖు మనకి ఎలక్షన్ కోడ్ అవుతుంది. ఇవాళ ఎలక్షన్ నడుతుంది అంటే చదువుకున్న వాళ్ళు వేసేది, దానివల్ల ఆగిపోయింది. ఇన్ని రోజులు మన ప్రాంత పెద్ద మనిషే దాన్ని ప్రాతినిధ్యం వహించాడు. వారు కాకుండా ఇప్పుడు వేరే వాళ్ళు నిలబడ్డారు, ఎవరో ఒకరు గెలుస్తారు. వాళ్ళు ఎవరైనా గెలని, మీరు నన్ను గెలిపించిన MLA గా మీకు పనులు చేయాలంటే వాళ్ళతో ఉండాలి, ముఖ్యమంత్రితో ఉండాలి, ఇండ్ల మంత్రితో ఉండాలి. మరి ఇండ్ల మంత్రి ముఖ్యమంత్రి ఇందిరమ్మ కాలం ఇందిరమ్మ బొమ్మ పెట్టుకొని గెలిచారు. మరి ఇందిరమ్మ బొమ్మ పెట్టుకొని గెలిచిన వాళ్ళతోటి నేను రోజు డౌన్ డౌన్ అనుకుంటా, మీరు ఎప్పుడైనా నీళ్ళు రానప్పుడు రోడ్డు మీద కూర్చున్నట్టు కూర్చుంటే వస్తాయా? నాకు వాళ్ళకు మంచి సత్సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే ఇంతకుముందు చెప్పిన నాది రాజకీయ కుటుంబం, వాళ్ళ కుటుంబాలతో నా మోడికెళ్ళి ఎరక. అరే రావా కలిసి పనిచేద్దాం, నీకు ఎన్నంటే పైసలు ఇస్తామన్నారు. పాత బాకీ ఇంత అంత ఇచ్చారు. కొత్తగా మళ్ళీ ఒక ముప్పై రెండు కోట్లు ఇస్తే, ముప్పై రెండు కోట్లు ఇస్తే ఇప్పుడు నేను చెప్పిన మూడు పనులు అయినాయి. మూడు పనులకు ముప్పై రెండు కోట్లు కావాలి. ఏంది? నీళ్లు, కరెంటు, మన సెప్టిక్ ట్యాంక్. అంతకుముందు కూడా మీరు చూసిండ్రు, టీఆర్ నగర్లో కూడా పెద్ద మోర్లు కట్టలే, కానీ నేను కూడా మీరు రాకముందే కట్టించి పెట్టి. అంటే ప్రజల పైసలు మళ్ళీ ప్రజలకు ఎట్లా తెలవాలి తేవాలనేది రాజకీయ కుటుంబంలోకి వచ్చిన నాకు బాగా వాళ్ళు పోదాంపా కూర్చుందాంపా అనగానే మీరు తొందర పడకుండా మనం మున్సిపాలిటీలో కలిపినాం. మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే తొమ్మిది తారీఖు తర్వాత మున్సిపాలిటీ కోరు, ఇప్పటికైనా పోరు చేస్తున్నారు. ఇక మా మొన్నటిదాకా CHAIRMAN గారు భర్త కావచ్చు, వైస్ CHAIRMAN, కౌన్సిలర్లు అంతా మీరు అంతా వీళ్ళ వాడకట్లలోకి వెళ్ళి వచ్చిన వాళ్ళే కదా, మీకు ఏది ఉన్నా కానీ ఉంటారు. మీరే వాడకట్టుకెళ్ళి వచ్చిరమ్మా?
గుర్తు పడతలే.
చూసినావా?
మాది ముప్పై ఆరో వార్డు నుంచి బాగా మంది వచ్చింది సార్ ఇక్కడికి.
మీరే వాడకట్టు? ముప్పై ఎనిమిది ఉన్నాడు, ఉన్నాడా? ఉన్నావా ఉన్నావా మహేష్? ఇవాడేనా ఇవాడేనా? మీకోసం వీళ్ళందరూ ఉంటారు. నాలుగో వాడు ఎవరు లేరా? కనబడరా? ఉన్నాడా? ఒకటో వాడు. సో ఈ రకంగా మేము అందరం కూడా అందుబాటులో ఉంటాం. ఒక్క తొమ్మిది పది రోజులు జర్ర ఓపిక పట్టమని ఉంది. ఎండాకాలం సమస్యలు ఉంటాయి. ఇంతకుముందు మేము రక్షించుకుంటున్నాం అంటే తప్పకుండా ఇవి ప్రజల పైసలు తీసుకొచ్చి మనం పెట్టినాం. ఇది ఎవ్వడు ఖరాబ్ చేసినా మీ పైసలు ఖరాబ్ చేసినట్టే, మన పైసలు ఖరాబ్ చేసినట్టే. సర్కార్ అంటే ఓలో కాదు, మనమే. కాబట్టి దీన్ని మంచిగా కాపాడుకుందాం. ఇదే సందర్భంలో నేను దైవభక్తుని ముక్త. మా బుజ్జిపై తను మసీదు పోతాడు, ఇంకొకరు ఇళ్ళ వాళ్ళని క్రైస్తవులు వాళ్ళు పోయేటోళ్ళు ఉంటారు. అందరు వస్తారు ఇళ్ళకు, అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు వస్తారు. మనం వచ్చినప్పుడు అన్ని సవలతులు చేస్తూనే ఉంటుంది, తప్పకుండా చేద్దాం. కానీ దయచేసి ఇక్కడ చిన్న గుడి నిర్మించుకోండి. ఎక్కడికక్కడ మళ్ళీ గాడోటి తెలిసిందని ఆడ ఇప్పుడు మీరు ఇక్కడ పేరు పెట్టేసారు.
ఇంకొకటి ఇంకో పేరు, ఇట్లా కాదు. దానికి పేరు పెట్టాలంటే మన MUNICIPAL తీర్మానం కావాలి. విన్నారా? ఏదో యువజన సంఘం, మహిళా సంఘం అని అట్లా పెట్టుకోవచ్చు, రిజిస్టర్ కూడా చేసుకోవచ్చు, ఇట్లా చేసుకోవచ్చు.
పెట్టుకోవచ్చు, చేసుకో.
కానీ కాలనీకే కాలనీకే పేర్లు పెడతా అంటే అది మంచిది కాదు, మళ్ళీ అవుతుంది.
సరే అన్న,
దయచేసి ఏంటంటే మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది, అన్ని విధాలు మీకు అండగా ఉంటాం. విన్నారా? ఆ గుడి కట్టించిన వాళ్ళు కూడా అంతా కమలాకర్రావు గారు నాకు అన్ననే అవుతాడు, ఇదే నూకపల్లి రావణపేట. విన్నారా? ఇంట్లో కూడా ఇరవై ఎకరాల భూమి అలా పాలలో పోయింది తిరుపతిరావు గారు. విన్నారా? కాబట్టి ఒక్కడొక్కటి తప్పకుండా చెప్పిన, మీరు కట్టినాక మా ఏఈ గారికి ఈయన రావణపేట కాడ ఉంటాడు, లేకపోతే లైన్ మ్యాన్ వస్తాడు, వారం రోజుల లోపల మీకు పెడతారు. మొత్తం ప్యానల్ బోర్డులు ఫిక్స్ అయిపోయినాయి. విన్నారా? అనవసరంగా ఎక్కువ కట్టుకో, ఎందుకంటే పేదవాళ్ళు మీరు అనవసరంగా డబ్బులు ఎక్కువ పెట్టుకోవద్దు. విన్నారా?
సార్.
కట్టిన వాళ్ళు కట్టిరు, కొత్త వాళ్ళకి చెప్పుర్రు. విన్నారే?
ఓకే ఓకే అన్నారు.
సొసైటీలు యూనియన్లు పెట్టిన వాళ్ళు ఆ బాధ్యతలు కూడా మేము చెప్పిన వినాలి. మీరు రెగ్యులర్గా ఏదున్నా నా దగ్గర రాని, మా కౌన్సిలర్ల దగ్గర పోని, మాజీ CHAIRMAN, మాజీ వైస్ CHAIRMAN ఇంతమంది ఉన్నారు, అధికారుల దగ్గర పోండి, లేదా సార్ దగ్గర పోండి, ఈ గారి దగ్గర. ఒకటి మూడు వేల మూడు వందలు కడితే టూ కేవీ వాడినా అనుకో కరెంట్ బిల్ వస్తుంది, టూ కేవీ వాడితే కరెంట్ బిల్ వస్తుంది. అరే మాకు ఉచితంగా కరెంట్ ఇస్తున్నారు, మళ్ళీ వేసిరు, మేము గరీబ్ గాలం. గరీబ్ గాలకే కదా ఇల్లు ఇచ్చింది.
అవును సార్.
కారు ఉన్నోనికి ఇల్లు వస్తే ఇల్లు పోతుంది, ఇల్లు పోతుంది. విన్నారా? యాభై ఐదు మంది వేరే బాధ్యత. పొరుగు రోడ్ ఇక్కడ దొంగ దొంగ రేషన్ కార్డు పెడితే అది పోతుంది, ఆగదు. ఎందుకంటే మీరు ఇంతమంది ఉన్నారు. ఇదివరకు ఎవరైనా చెప్పారా మీ యొక్క MLA సాబు పైరవితోటి ఇప్పించండి అని ఒక్కడన్నా చెప్పాడా మీకు?
చెప్పాలి సార్.
చెప్పండి సార్.
ఒక్కరిని కూడా పైరవేయలే. ఎవరైతే నిజమైన పేదోళ్ళు ఉంటారో.